హాయ్ అండి, ulavacharu అంటే ఎవరికి నచ్చదు చెప్పండి. ఇది టేస్ట్తో పాటు హెల్త్ కూడా చాలా మంచిది. దీన్ని సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఒక గ్లాస్ ఉలవలు తీసుకున్నాను. ఇవి ఆల్రెడీ వేయించిన ఉలవలు అనమాట. వీటికి 3 గ్లాసుల వాటర్ వేసేసుకొని 7-8 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అలానే కొంచెం చింతపండును కూడా నానబెట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ఉడికించుకున్న ఈ ఉలవల్ని స్ట్రెయిన్ చేసుకొని అందులో కొంచెం వెల్లుల్లి, జీలకర్ర, అల్లం ముక్క వేసుకొని స్మూత్గా బ్లెండ్ చేసేసుకొని నానబెట్టిన చింతపండు రసాన్ని కూడా అందులో వేసేసుకోండి. ఇప్పుడు తాలింపు వేసుకోవాలండి. అల్లం, జీలకర్ర, వెల్లుల్లి, నెక్స్ట్ శనగపప్పు, మినపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి ఇవన్నీ బాగా వేయించిన తర్వాత ఈ ulavacharuని కూడా అందులో వేసేసుకొని చిటికెడు పసుపు, అలానే రుచికి సరిపడా సాల్ట్, కొంచెం బెల్లం ముక్కను కూడా వేసేసుకొని బాగా మరగనివ్వండి. ఇందులో వంకాయ ముక్కలు వేయడం వల్ల టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుందండి. మంచి అరోమా వస్తుంది. అలానే లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉండే ulavacharu రెడీ అండి. వేడివేడి అన్నంతో భలే టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.